Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని బిడ్డలారా, చిన్న వాక్యం చూసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనం. అతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు అతిథ్యము చేసిరి. ఈ వాక్యాన్ని నేను చదివిన తర్వాత చాలా ఆసక్తితో ప్రార్థన చేశానండి. ప్రభువా, మా అతిథ్యము స్వీకరించండి, మా ఇంటికి రండి తండ్రి. అతిథ్యము చేయ మరవకుడి, కొందరు ఎరుగకయే దేవదూతలకు అతిథ్యము చేసిరి అని ఉంది. మా వివాహమైన తర్వాత దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడండి. నీకు సంతతిని కలుగు చేస్తాను, నీకు ఒక కుమారుని ఇస్తాను, పేరు యెదీద్యా అని పెట్టమని చెప్పినాడు. దేవుడు తాను వాగ్దానం చేసినట్లే నాకు కుమారుని ఇవ్వడం జరిగింది. చక్కగా దేవుడు మంచి నా కాన్పు విషయంలో అద్భుతంగా సాయం చేశాడు. కుమారునికి యెదీద్యా అని పేరు పెడుతున్నాం. యెదీద్యా అనే పేరు పెట్టేటువంటి ఫంక్షన్ జరుపుతూ ఉన్నాం. చిన్న కూటం ఏర్పాటు చేసుకున్నాం. ఆ కూటంలో చాలామంది స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు, తెలిసిన వారు చాలామంది వస్తున్నారు. అయితే నేను ప్రార్థన చేశాను, ప్రభువా మీరు మా ఆతిథ్యము స్వీకరించండి, మీరు చెప్పినట్లుగానే కుమారుని ఇచ్చినారు, మీరు చెప్పినట్లుగానే యెదీద్యా అని పేరు పెట్టి ఉన్నాం, ఎంతోమంది వస్తున్నారు ప్రభువా, మీరు రాకపోతే నాకు వెల్తిగా ఉంటుంది, మీరు రండి ప్రభువా, ఈ కూటానికి మీరు రండి తండ్రి, మీరు మా ఆతిథ్యం స్వీకరించండి ప్రభువా అని నేను ఎంతో ఆసక్తితో భారంగా ప్రార్థన చేస్తున్నానండి. అయితే చాలామంది వచ్చారు, భోజనాలు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. నేను అందరినీ గమనించుకుంటూ ఉన్నాను. ఒక వ్యక్తి వచ్చినాడండి, సాధారణంగా ఉన్నాడు, తలపాగా చుట్టుకున్నాడు, నేరుగా నా దగ్గరకు వచ్చినాడు. నేను అన్నాను, అన్నా మీరు ఇక్కడ కూర్చోండి, మీకు భోజనం పెడతాను అని చెప్పి ప్లేట్ పెట్టినాను, భోజనం పెట్టాను, గ్లాసుతో నీళ్ళు పెట్టాను. మౌనంగా తింటా ఉన్నాడు. ఇంకా కొంచెం వేసుకోండి అన్న అని చెప్పి ఇటువైపు తిరిగి నేను మరి అన్నం రైస్ వడ్డిద్దామని చూసేసరికి మనిషి లేడండి, అదృశ్యమైపోయినాడు. నేను ఒక క్షణము ఆశ్చర్యం వేసింది నాకు. అంతా వెతికినాను, ఎక్కడా వ్యక్తి నాకు కనబడలేదు. నేను నా భర్తతో పంచుకున్నాను. అయితే నా భర్త నాకు జ్ఞాపకం చేసినాడు, నువ్వెప్పుడూ ప్రార్థన చేస్తుంటావు కదా, ప్రభువా మా ఆతిథ్యం స్వీకరించండి, ప్రభువా మా ఆతిథ్యం స్వీకరించండి, ప్రభువే వచ్చినాడు, ప్రభువే వచ్చి ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాడు అని చెప్పాడు. నేను చాలా ఆశ్చర్యపోయానండి, చాలా వండరైపోయాను. మనం ఆశతో ఆసక్తితో ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. అందుకొరకే అతిథ్యం చేయ మరవకుడి, కొందరు ఎరుగకయే దేవదూతలకు అతిథ్యం చేశారు అని చెప్పి ఎంత చక్కటి వాక్యం రాసిపెట్టినారండి. అవునండి, దేవుని సన్నిధిలో మనం చేసే భక్తి, చేసే ప్రార్థన ఆషమాషిగా నామకార్థంగా ఉండకుండా హృదయపూర్వకంగా మనం గనక దేవునికి ప్రార్థన చేసినట్లయితే, హృదయపూర్వకంగా విసుగు చెందకుండా తప్పకుండా దేవుడు వస్తాడు, తప్పకుండా దేవుడి కార్యం చేస్తాడు, తప్పకుండా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, తప్పకుండా దేవుడు నాకు దర్శనమిస్తాడనేటువంటి మరి నమ్మకంతో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా సాయం చేస్తాడు, తప్పకుండా దర్శిస్తాడు, తప్పకుండా మాట్లాడతాడు, తప్పకుండా వస్తాడు, తప్పకుండా మాట్లాడతాడండి. మన దేవుడు సజీవుడే ఉన్నాడు. ఆయన మాట్లాడే దేవుడు, ప్రార్థన ఆలకించువాడు. చాలామంది దేవుడు దర్శిస్తాడు, దేవుడు మాట్లాడతాడు అంటే నమ్మరండి. కేవలం పెదవులతో ప్రార్థన చేస్తుంటారు కానీ చిన్న బిడ్డ వంటి నిష్కల్మషమైన విశ్వాసం అనేది వారికి ఉండదు. చిన్న బిడ్డ వలె విశ్వాసముతో మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందుకొరకే యేసుప్రభువారు చెప్పారు, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు పొంది ఉన్నామని నమ్మండి, నమ్మి ప్రార్థన చేయండి అని దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఎంఐ గ్రామంలో యేసు ప్రభువారిని గురించి, యెరూషలేములో జరిగినటువంటి సంఘటనల గురించి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు యేసు వారి మధ్య ఉండెను, వారితో కూడా నిలిచి నడిచెను అని మనం చూస్తున్నాం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో. ఆ వాక్యంలో నిజంగా చెప్పాలంటే యేసు ప్రభువారు మారు రూపంలో వారి మధ్య ఉండి నడుస్తూ వారికి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసినాడండి. అలాగా మన జీవితంలో కూడా మనం ఆత్మీయంగా నడుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, ఆత్మీయంగా ఎన్నో సంగతుల గురించి చర్చించుకుంటున్నప్పుడు మన మధ్య నిలిచేవాడు మన యేసుప్రభువారు, మనకు సహాయం చేసేవాడు మన యేసుప్రభువారు. కాబట్టి ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దయచేసి మీరు కూడా విశ్వసించండి. ఆతిథ్యము చేయ మరొకడు ఏ రూపంలో దేవుడు ఏ మారు రూపంలో ఏ రకంగా వచ్చి మరి దర్శిస్తాడో మనకు తెలియదు. కనుక ఎప్పుడు కూడా మన సహాయమునకు వచ్చిన వారిని కానీ, ఆకలితో వచ్చిన వారికి ఆహారం పెట్టాలి, దాహంతో వచ్చిన వారికి నీళ్ళు ఇవ్వాలి. ఏ విధమైన సహాయంతో మన వద్దకు వచ్చినారో తప్పకుండా మనం సాయం చేయాలి. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభువా నన్ను దర్శించు, ప్రభువా నాకు సహాయం చేయండి, ప్రభువా నన్ను కనికరించండి, నాయనా నాతో మాట్లాడండి అని ఎన్నో విషయాలు మనం ప్రార్థన చేస్తుంటాం. అయితే దేవుడు మనల్ని దర్శించిన విషయాన్ని మనం గుర్తుపట్టలేకపోతూ ఉంటాం. కాబట్టి ప్రభువా నా కన్నులు తెరవండి, మిమ్మల్ని చూచుటకు నా కన్నులు తెరవండి, మీ దర్శనాన్ని చూడడానికి, మీ సన్నిధిని గ్రహించడానికి నా మనోనేత్రాలు తెరవజేయండి ప్రభువా అని మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడండి. నాకు సహాయం చేసిన దేవుడు మీకు కూడా తప్పకుండా సహాయం చేస్తాడు. నేను చాలా ఆసక్తితో ప్రార్థన చేశానండి, ప్రభువా మా ఆతిథ్యము స్వీకరించండి, మా మధ్యకు రండి తండ్రి అని ఎంతో విశ్వాసముతో నేను ప్రార్థన చేసేదాన్ని. దేవుడు ఎంత అద్భుతకరుడండి, ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత మంచి దేవుడండి. ప్రార్థనలు ఆలకించువాడు. ఎన్నడూ కూడా మన ప్రార్థనలు ఆయన నిష్ఫలం కానీయడండి. ఆతిథ్యాన్ని మనం ఆసక్తితో చేసినట్లయితే తప్పకుండా దేవుడు తన దూతలను మనకు పంపిస్తాడు. తప్పకుండా మన ఆతిథ్యం వాళ్ళు స్వీకరిస్తారు, మన ఆశను దేవుడు నెరవేరుస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వేలాది స్తోత్రాలు నాయన. ఆతిథ్యము చేయ మరవకుడి, కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేశారని మీరు చెప్తున్నారు. అవును నా ప్రియమైనటువంటి తండ్రి, మీరు వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి ప్రభువా అని మేము విశ్వాసముతో మేము ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా మీరు వస్తారు.
మనోహ భార్య పొలములో ప్రార్థించింది, మీ దూతలు మీరు దర్శించారు నాయన. మరియ ప్రార్థించింది, దూత దర్శించారు. తప్పకుండా మేము ప్రార్థించినప్పుడు మీ దూతలను మేము ఎదుర్కొంటాం. తప్పకుండా మీరు మాకు సహాయమునకు వస్తారు, సహాయం చేస్తారు. ఏ విషయంలో మేము ఆసక్తితో విశ్వాసముతో ప్రార్థన చేస్తామో వాటన్నిటిని కూడా మీరు నెరవేర్చే దేవుడవు, సజీవుడవు, వినే దేవుడవు నాయన. మా ఆసక్తిని తండ్రి మీరు గుర్తించి మా సహాయమునకు త్వరపడి వచ్చే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. దయచేసి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. నేనైతే ఈ వాక్యం యొక్క నెరవేర్పును నా జీవితంలో చూశాను నాయన. మా కుమారుడి మరి పేరు పెట్టేటువంటి ఆ ఫంక్షన్లో ఎంత అద్భుతంగా మీరు దర్శించారు, వచ్చారు, భోజనం చేశారు తండ్రి, నీకు స్తోత్రాలు. అది మాటలతో వివరించలేం నాయన. నమ్మని వాళ్ళు కొంతమంది ఉంటారు, అవిశ్వాసులు. నమ్మని వారు సిలువను గురించిన వార్త వారికి వెరితనం. యేసు క్రీస్తును గురించినటువంటి వార్త, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, దేవుడు ఈరోజు కూడా సజీవుడై వారి మధ్య ఉండి నడుస్తూ చేస్తున్నాడంటే వారికి ఎంతో తండ్రి మరి నమ్మశక్యము కాని విషయాలుగా ఉన్నవి. అవిశ్వాసులకి ఇవి అర్థం కావు నాయన. విశ్వాసంతో నీతో సరైన సంబంధం కలిగిన వారికి మాత్రమే ఈ మాటల యొక్క విలువ అర్థమవుతుంది. దయచేసి తండ్రి మా ప్రియుల విశ్వాసాన్ని వృద్ధిపరచండి. ఇంకనూ మీ సన్నిధిలో అనేక కార్యములు మేము చూడవలసిన వారమై ఉన్నాం. దయతో మీరు కరుణించండి, కృప చూపించండి, నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యేసు ప్రభుకు మీ హృదయం ఇవ్వని వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుకు మీ హృదయం ఇవ్వండి, నమ్మండి, విశ్వసించండి. ఆయన సజీవుడే ఉన్నాడు. ఇప్పటికీ కూడా ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. కేవలం అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం అంటే శరీర సంబంధమైన స్వస్థతలు, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలే కాదండి. హృదయంలో నెమ్మది ఇచ్చే దేవుడు, అలివి కాని మొండి గర్విష్ఠతనంతో ఉన్నటువంటి బిడ్డల్ని మార్చే దేవుడు, మొండితనంతో తిరుగులాడుతున్నటువంటి భర్తలను కానీ, గయ్యాళితనంతో ఉన్నటువంటి భార్యలను హృదయ మార్పు కలుగజేసేవాడు యేసుప్రభువారు. హృదయంలో శాంతి, సమాధానం, నెమ్మదిస్తాడు. అలాగే ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని, దీవెనలు ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. పరలోకాన్ని మన ఇంట్లో మనం చూడాలనుకుంటే ఖచ్చితంగా యేసుప్రభువారికి మీ హృదయం ఇవ్వండి. ఆయన మన కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచినాడు, పునరుత్థానుడై తిరిగి లేచినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే మనకు పాప క్షమాపణ, నిత్య జీవము, పరలోకంలో స్థానం, పరలోక రాజ్య వారసునిగా నిన్ను చేయాలని యేసుక్రీస్తు ప్రభువారు ఇష్టపడుతున్నారు. ఇదిగో ఈ సువార్తను ఎన్ని ప్రాంతాల్లో, ఎన్ని భాషలలో అనేకులకు రక్షణ పొందండి. నరక నరక బాధల నుంచి నిన్ను రక్షించుటకు సమర్థుడు యేసు ప్రభువారు. రక్షణ పొందండి, రక్షణ పొందండి. ఉచితంగా ఇచ్చే రక్షణ అండి. దీనికి డబ్బు అవసరం లేదు, దీనికి ఇంకే కష్టపడాల్సిన పని లేదు, శ్రమని శరీరాన్ని ఏం కూడా శ్రమ పెట్టుకోవాల్సిన పనే లేదండి. కేవలం ఉచితంగా రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది. నువ్వు చేయాల్సిందంతా కూడా అంతే. మోకరించి ప్రభువా, నేను విశ్వసిస్తున్నాను, రాబోతున్న రక్షకుడు నీవే ఉన్నావు, పరలోక రాజ్యంలో నన్ను చేర్చుటకు సమర్థుడు నీవు, నీవే ద్వారం, నీవే మార్గం, నీవే నిత్య జీవమునిచ్చువాడవని నేను నమ్ముచున్నాను. నా పాపములకు క్షమాపణ ఇచ్చేది మీ పరిశుద్ధ రక్తమే నేను నమ్ముచున్నాను తండ్రి. నా జీవితంలోకి ప్రవేశించి కార్యము చేయండి. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని రక్షించునుగాక. God bless you.